తెలంగాణలో పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. కొన్ని ప్రాంతాలలో ఏకగ్రీవం కోసం ముమ్మర ప్రయత్నాలు జరుగుతున్నాయి. గతసారి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొత్తం తీసుకుంటే దాదాపు 276 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మరి ఈసారి మంగలిగడ్డ తాండాలో సర్పంచ్గా నిలబడతాను, ఊరిని అభివృద్ధి చేస్తాను, 20 లక్షలు ఊరికి ఇస్తూ పాటు మినీ అంబులెన్స్ కానీ, స్కూల్ డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ అనేక రకాలుగా ఆఫర్లు ఇచ్చినటువంటి వ్యక్తికి ఈరోజు ఏకగ్రీవం కాదు, ఖచ్చితంగా ఎలక్షన్లే రావాలనే సందర్భంలో మరి ఇక్కడ ఎవరికి సపోర్ట్ చేస్తారో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు గణేష్ అన్న.
అయితే ఇక్కడ ఏకగ్రీవం కాకుండా ఎలక్షన్కి పోదామని నిర్ణయానికి వచ్చినట్టుంది. మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
మేము మా అన్న అయినటువంటి చందులాల్ గారికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు తనకు సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఎందుకంటే అన్నగారు మాకు ఏ విషయం ఉన్నా సరే కానీ ముందుగా వచ్చి ఆ సమస్య మీద పరిష్కరిస్తారు. అది అన్నగారు గత 2 సంవత్సరాలుగా, I mean అధికారులు లేకపోయినా కానీ గత 5 సంవత్సరాల నుంచి తండా కావాల్సిన వసతులు కానివ్వండి, ఏదైనా సమస్య కానివ్వండి, ఎవరైనా చనిపోయినప్పుడైనా కానివ్వండి, వారి యొక్క ఆర్థిక సహాయం ఖచ్చితంగా తండాకుంటుంది. సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించగలుగుతారు.
ఎన్ని ఓట్లతో మెజారిటీతో గెలిచే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు మా దగ్గర 500 ఓట్లు అండి. మినిమం అబౌవ్ 60% మెజారిటీతో గెలుస్తారని భావిస్తున్నాము.
అయితే ఒక్క క్వశ్చన్ ఆయన గురించి అడుగుతా, ఎందుకు ఆయనకు ఓటేయాలంటే మీరేం చెప్తారు? ఒక
Straight forward, straight forward.
Okay. నాకన్నా జర పొడుగు. ఆయన మీ పేరు?
ప్రశాంత్.
ప్రశాంత్ గారు, మీ మంగళగడ్డ తండాలో ఎవరికి మీరు సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికన్నా ఏం లేదు, డెవలపింగ్ ఎవరు చేస్తారు వాళ్ళకి ఇవ్వాలి. ఈ పార్టీ ఆ పార్టీ అన్నట్టు ఏం లేదు. మన తండకున్న సమస్య ఒకటే అన్నట్టు, రోడ్ సమస్య.
ఏంటి?
ఇప్పటికీ మనకు స్వాతంత్రం వచ్చి ఒక 70 సంవత్సరాలు అవుతుంది, రోడ్ ఒకటి లేదు.
అంటే గత సర్పంచ్ ఏం దీనికి సంబంధించి
ఏ సర్పంచ్ చేయరు, చేస్తామని చెప్తారు, బాండ్ పేపర్ రాస్తారు, పైసలు ఇస్తామంటారు, అన్ని ఉత్తి మాటలు.
మరి ఈసారి అభివృద్ధి కోసం మీరు ఎవరికి ఓటేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరికి గెలిస్తే బాగుంది అనుకుంటున్నారు?
మా కాకనే చందులాల్ గేద్దామనే ఉద్దేశంతో అందరం డిసైడ్ అయ్యాము.
ఎందుకు చందులాల్కి ఎందుకు ఓటేద్దాం?
చందులాల్ చేస్తాడు, చేయడని కాదు, చేస్తుండు గిటంగా. ఆయన అధికారం లేకున్నా ఆయనకు తోచింది చేస్తుండు. కాబట్టి మేము ఆయన గెలిపిస్తే మళ్ళీ ముందు గిట చేస్తాడు అనే ఉద్దేశంతో వేద్దామనే ఆలోచన మేమున్నాము. పక్కా ఆయన్ని గెలిపిస్తాము.
మేము ఇదివరకు సర్పంచ్ చేశాము.
మీరు సర్పంచ్ చేసిరా?
నేను చేయలేదు, ఇంతకుముందు వేరే వాళ్ళు చేశారు. ఏ సమస్య ఉన్నా రోడ్ లేదు మెయిన్, అతో ఇంతో బ్రిడ్జ్ చేపించారు. ఇంతవరకు ఏం సమస్యలు లేవు. ఇప్పుడు మా ఊళ్ళో ఇప్పుడు సీసీ రోడ్ లేవు, డ్రైనేజ్ లేవు. ఎక్కడ చూసినా అవకతవకలు ఇండ్లు ఉన్నాయి రోడ్ల మీద. దానికి మా భాస్కర్ ఒక అన్న చందులాల్ గారు దానికి కొన్ని సమస్యలు తొలగించి పాడుపడ్డ ఇండ్లు ఊర్లో ఉండకూడదు, మంచి చెడు ఉంటది అని మొత్తం తీసేయడం జరిగింది. ఇదివరకు ఏ సర్పంచు ఎవరు ఏం చేసినా పట్టించినట్టు పట్టించుకోకున్నట్టు వెళ్ళిపోయారు. ఈయన అయితే ఏంటంటే ఏక వ్యక్తిగా ఉండి నా గ్రామానికి నేను అభివృద్ధి చేయాలి, నా ప్రజలు నేను అందుబాటులో ఉంటాను, ఒక మినీ అంబులెన్స్ పెడతాను, 20 ల్యాక్స్ ఇస్తాను. వాళ్ళు 20 ల్యాక్స్ ఇవ్వకున్నా పర్వాలేదు, మనకు మినీ అంబులెన్స్ ఏ వ్యక్తి అయినా ఎలా పైసా ఇస్తే రేపు అమ్ముడు పోతాడు, నేను డబ్బు ఇచ్చాను అనే వాదనలు వస్తాయి. అలాంటప్పుడు మేమేమనుకుంటున్నాం అంటే డబ్బులు వద్దు, మన గ్రామానికి అభివృద్ధి ఏం కావాల్సింది, ఒకరికి ఆపద వచ్చినా పోయి తోడుగా ఉండే వ్యక్తి మనకు కావాలి.
చందులాల్ తోడుగా ఉంటాడా మీకు?
తోడుగా ఉంటాడు. ఏ ఆపద వచ్చినా ఏ అధికారితోనైనా పోయి మాట్లాడగలిగే శక్తి, ఓపిక, సాహసం ఆయన దగ్గర ఉంది అని నేను కోరుకుంటున్నాను.
ఓకే. చందులాల్ 20 లక్షలు ఇస్తా ఊరికి, తర్వాత అంబులెన్స్, మినీ అంబులెన్స్ కానీ ఇవన్నీ అని చెప్పారు కదా, అయినా కూడా ఒప్పుకోలేదు ఏకగ్రీవంగా, ఎందుకు?
చందు 20 లక్షలు అంటే ఆయన కొందరు జనాలు ఏమనుకుంటారు అంటే పూర్తి వినరు చెప్పింది. ఆయన 20 లక్షలు అన్నాడు, ఫిల్టర్ వాటర్ లేదు ఈ గ్రామ పంచాయతీ.
పెట్టిస్తున్నాడు కదా ఆయన.
ఫిల్టర్ వాటర్ పెట్టి ఒక ఉద్యోగస్తుని పెట్టి ఆయన ఉన్నోనికి నేనే జీతం తీసుకుంటా, మీరు ఫ్రీగా బాటిల్ నింపుకొని వెళ్ళిపోవాలి అలా చెప్పాడు. ఇప్పుడు టన్నల్ ఏమైనా ప్రాబ్లం వస్తే, చిన్న ప్రాబ్లం వస్తే అంబులెన్స్ అందుబాటులో లేకుంటుంది. అది మిడ్జిల్ నుంచి అయినా జడ్చర్ల నుంచి అయినా, మొన్న మా వదినే మందు తాగింది ఏదో వాళ్ళ ఫ్యామిలీ గొడవలో, అంబులెన్స్ లేదు. ఎక్కడ ఉందంటే జానంపేటలో ఉందన్నారు. జానంపేట నుంచి ఇక్కడ రానికి ఇబ్బంది. అప్పుడు ఏం చేసాము, ఒక ట్రాలీ ఆటోలో వేసుకుని పోయాము, దానికి కిరాయి ఇవ్వాల్సి వస్తుంది. ఈయన అంబులెన్స్లో అవైలబుల్గా డీజిల్ పెట్రోల్ ఉంచి ఒక డ్రైవర్ని మాట్లాడి పెడతా, ఏం చిన్న ప్రాబ్లం వచ్చినా మీరు తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం ఇచ్చాడు మాకు.
మరి అన్ని చెప్పాడు కదా, ఎందుకు ఏకగ్రీవం ఒప్పుకోవట్లేదు?
అంటే ఇప్పుడు పార్టీ పరంగా ఒప్పుకోవట్లేదు ఇది.
ఏ పార్టీ?
ఇప్పుడు చందనకు ఏమంటే కాంగ్రెస్ పార్టీ తరఫున అని అనుకుంటున్నాం మేము ఏకగ్రీవంగా. బీఆర్ఎస్ పార్టీ ఏమో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్నారు, మా పార్టీ అంత పనికిరాని వాళ్ళ, వీళ్ళకి విడదీస్తే బాగుంటుంది, ఏకగ్రీవంగా చేయకుండా బాగుంటుంది అని బీఆర్ఎస్ కుట్రతోటి ఇది ఏకగ్రీవం ఒప్పుకోవట్లేదు. ఇదే ప్రాబ్లం ఉంది.
మరి మీరు ఓటు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు చందన కూడా అంతకుముందు రాజకీయ నాయకులు పదవిలో ఉండి కూడా చేయలేని పనులు ఇప్పుడు ఈయన తన ఏం చిన్న ప్రాబ్లం వచ్చినా తన స్వయం డబ్బుతోటి చేస్తుండు. ఇది దాదాపు ఇప్పుడు కాదనుకున్న 4 తండాలకు 4-5 లక్షల వరకు చేసిండు. గుళ్ళకు ఏమైనా పాత ఇండ్ల మీద కూలగొట్టి పాములు అవి వస్తుంటాయి కదా, కూలగొట్టి మొత్తం క్లీన్ చేపిస్తుండు. వాటర్ ఏమైనా ప్రాబ్లమ్స్ వెంబడే రోడ్ మీద ఏమైనా గుంతలు ఉంటే మట్టి పోపిస్తుండు. ఇప్పుడు కాక 4-5 లక్షల వరకు చేశాడు అన్న ఇప్పుడు. కాబట్టి చందనకి మేము నిర్ణయించుకున్నాం, అతనే విన్ను.
అన్న మీ పేరు?
హరి.
హరి గారు, ఇక్కడ చందులాల్ గారు ఏకగ్రీవం ఎన్నుకుంటే ఊరికి అభివృద్ధి కోసం నేను 20 లక్షలు ఇస్తాను, మినీ అంబులెన్స్ అని కొన్ని ఆఫర్స్ ఇచ్చారు కదా. సో కాకపోతే అది ఏకగ్రీవంగా ఒప్పుకోవట్లేదు అంటుంది, ఎందుకు?
వాస్తవమే అది. కాకపోతే అతనికి ఏ అధికారం లేకున్నా కొన్ని అభివృద్ధి పనులు అనేది చేయడం జరుగుతుంది తండకి. గత 2 సంవత్సరాల నుంచి ఏ సర్పంచీలు అనే పదవులు మొత్తం అయిపోయినాయి. సర్పంచుల పదవీ కాలం అయిపోయినా కూడా వీళ్ళకి ఏ పదవి అధికారం లేకున్నా కూడా వీళ్ళు ముందుండి కొన్ని తండకైతే కొన్ని విధాలుగా మంచి చేశారు, ముందుండి నడిపిస్తున్నారు. కాబట్టి ఏకగ్రీవంగా చేస్తే బాగుండే అని చెప్పేసి అనుకుంటున్నాము. కాకపోతే ఇక పోరుకే దిగేటట్టున్నారు ప్రతిపక్ష నాయకులు. కోర్టులో దిగితే మరి పోరులో న్యాయం గెలుస్తుందా అన్యాయం గెలుస్తుందా అనేది వేచి చూడాల్సి ఉంది.
అయితే మీరు ఎవరికి మద్దతు ఇవ్వాలనుకుంటున్నారు?
చూడాలి, ఇక పోరులో దిగిన తర్వాత న్యాయానికే సపోర్ట్ చేస్తాము, ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుందని నేనైతే అనుకుంటున్నాను. న్యాయానికి అన్యాయానికి జరిగే పోరాటమే ఇది.
ఓటమి అనేది.
అంటే అవతల వాళ్ళు అన్యాయం అన్నట్ట?
అట్లని చెప్పలేము. ఏది న్యాయం అనేది ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలు ఏది గెలిస్తే అదే న్యాయం అనుకుంటారు. జనరల్గా ఏదైనా అంతే, ఎక్కడ ఏ తీర్పు ఇచ్చినా గెలిచింది అంటే అది న్యాయం అని అర్థం. సో అది గెలుపు ఓటమి ఆ తర్వాత అది న్యాయమా అన్యాయమా అనేది డిసైడ్.